Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 998 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ప్రసాద్ మాటలు విని తల్లిదండ్రులు అందరూ ఆందోళన పడుతూ ఉంటారు. వెంటనే బైరు మిగతా వాళ్ళంతా మేం మాత్రం మా పిల్లల్ని ఇక మీదట ఈ యొక్క కర్మాగారానికి పంపించాలనుకోవడం లేదు అని కళాఖండిగా చెప్పేయడంతో వెంటనే ప్రసాద్, అలా అయితే కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది, మీరు పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది, అప్పుడే మీ పిల్లలకి ఈ కర్మాగారం నుండి విముక్తి లభిస్తుంది అనగా వెంటనే వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఇంతలో ప్రసాద్, ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? మీరు ఆ యొక్క దానిలో సంతకం పెట్టారు కదా, వేలిముద్రలు వేశారు కదా అనగా ఇంతలో బేలా తండ్రి, మేము పెనాల్టీ చెల్లించడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము, మా పిల్లలకి ఇప్పుడు విముక్తే లభించడం కావాలి, చెప్పండి ఎంత పెనాల్టీ చెల్లించాలి ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను అక్షరాల 1000 రూపాయలు అని అంటాడు. వెంటనే వాళ్ళంతా నిర్ఘాంతపోయి, ఏమిటి 1000 రూపాయలు పెనాల్టీయా అని వాళ్ళంతా ఆందోళన పడిపోతూ, అయ్యో భగవంతుడా, 1000 రూపాయలంటే ఇక అది మన వల్ల కాని పని అనగా ఇంతలో ప్రసాద్, ప్రతి ఒక్క పిల్లవాడి తల్లిదండ్రులు 1000 రూపాయలు చెల్లించినట్టయితే నాకు వచ్చే నష్టాన్ని పూడ్చుకొని నేను మీ పిల్లల్ని ఈ కర్మాగారం నుండి విముక్తుల్ని చేస్తాను. మీరు నిరభ్యంతరంగా మీరు ఎవరైతే 1000 రూపాయలు చెల్లించాలనుకుంటున్నారో వారు మీరు 1000 రూపాయలు చెల్లించి ఆ తర్వాత మీ పిల్లల్ని ప్రశాంతంగా ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళకి ఇక ఖచ్చితంగా ఇది ఒకటే మార్గం, ఇక్కడికి పంపడం తప్ప మరో మార్గం లేదు. మిగతా పిల్లలు ఇక్కడికి వచ్చి పని చేయడం తప్ప వాళ్ళు చేయడానికి మరొకటి మార్గం లేదు అని అంటారు. ఇంతలో అలా వాళ్ళంతా ఆందోళన పడిపోతూ ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండిపోతారు. బైరు చాలా ఆవేశంగా, చూడండి మీరు చెప్పినవన్నీ వింటూ కూర్చోడానికి మేమేమీ చేతులు కట్టుకోలేదు, వీళ్ళు మనల్ని కావాలనే మోసం చేస్తున్నారు. ఆ రోజున ఎప్పుడు కావాలంటే అప్పుడు మానివేయచ్చని చెప్పి ఈ రోజున మనతో అబద్ధాలు ఆడి ఇదంతా చేస్తున్నారు, మనం మాత్రం మన పిల్లల్ని తీసుకొని వెళ్దాం అని మిగతా తల్లిదండ్రులతో అంటాడు. వెంటనే అలా ప్రసాద్, నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, ఆ రోజున నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, అలాగే దాని మీద సంతకం పెట్టమని చెప్పాను. సంతకం పెట్టే ముందు మీరు అన్ని షరతులు చదువుకొని ఆ తర్వాతనే సంతకం పెట్టి ఉండి ఉండాల్సింది, అందులో క్లుప్తంగా రాసి ఉంది. మీరేమో నేను చెప్పినవి అన్నీ వినేసి నిరభ్యంతరంగా మా పిల్లల్ని మాకు ఇక్కడికి పంపించడం ఇష్టమే అని చెప్పి సంతకం పెట్టారు కదా అనగా వెంటనే అక్కడ ఉన్న తల్లిదండ్రులు అంతా, చూడండి మీరు డబ్బుతో ముడిపెట్టి మా పిల్లల భవిష్యత్తుని నాశనం చేయాలనుకుంటున్నారు. ఇక మేము ఊరుకునేదే లేదు అని కోపంగా అంటారు. వెంటనే అతను, నేను మీ పిల్లలకి ఉద్యోగాలు ఇస్తాను అనగానే వెనక ముందు ఆలోచించకుండా మీరే మీ పిల్లల భవిష్యత్తుని నా చేతి గుప్పెట్లో పెట్టారు. అటువంటిది ఇప్పుడు గుర్తు వచ్చిందా? మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు? ఇవన్నీ మీరు సంతకం పెట్టే ముందు కదా ఆలోచించుకోవాల్సింది. అయినా తప్పు నాది కాదు, మీది. చిన్న వయసులో పిల్లల్ని ఇలా పంపించడం సరి అయిందా కాదా అని ఆలోచించుకోకుండా ఆ రోజున పంపడానికి సిద్ధపడిపోయి ఈ రోజున మీ పిల్లలకి ఇబ్బంది అనిపించగానే మరలా తిరిగి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని అంటారు. ఇంతలో జిప్రి, మేము ఒప్పుకునేది లేదు. మేము మా పిల్లల్ని ఏది ఏమైనా కూడా ఇక్కడి నుంచి విముక్తుల్ని చేసి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాము. ఇదే మా నిర్ణయం అని చెప్పి కళాఖండిగా చెప్పేస్తారు. మీరు మీ యొక్క లాభాల కోసం చిన్నపిల్లల జీవితాలతో ఆడుకుంటారా? అసలు ఇదెక్కడి అన్యాయం అని చెప్పి పెద్దగా అరుస్తూ ఉంటుంది. వెంటనే అతను, నేను చెప్పాను కదా, మీ పిల్లల్ని మీరు ఇక్కడ బలి చేశారు. ఆ రోజున సంతకం పెట్టే ముందే మీరు ఆలోచించుకొని ఉండాల్సింది. ఏది ఏమైనా కూడా మేము ఇక తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేము. ఎందుకంటే మీరు ఎలాగో సంతకం పెట్టేశారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా నా దగ్గర ఉన్న దాని ప్రకారమే అందరూ మాట్లాడతారు. మీరు ఆ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టారు, ఇక మీ పిల్లలు నేను చెప్పినట్టుగా వినాలి అంతే అని అంటారు. వెంటనే బేలా తల్లి మిగతా వాళ్ళంతా మన అందరం ఒక మాట మీద ఉన్నట్టయితే మనల్ని ఎవరూ ఆపేలేరు, మనం సంతోషంగా ఉండవచ్చు. ఏది ఏమైనా కూడా రేపటి నుంచి మన పిల్లల్ని పంపించవద్దు. ఇప్పుడే ఈ క్షణమే ఈరోజు మన పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్దాము, ఎవరు ఆపుతారో చూద్దాం అని చెప్పి తక్షణం అలా లోపలికి వెళ్ళాలని ముందుకు వెళ్తారు. ఇంతలో బైరు చాలా ఆవేశంగా అతని యొక్క చొక్కాని పట్టుకొని, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే చెప్పింది ఒకటి చేసేది ఒకటి, అసలు నీవు మమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తావా అని చెప్పి చాలా ఆవేశంగా అతన్ని అలా చొక్కా పట్టుకొని నిలదీస్తాడు. ఇంతలో చెంప కలగజేసుకొని, చూడండి, అనవసరంగా మీరు గొడవ పడవద్దు, మనం ఎలాగైనా సరే ఈ సమస్యకి పరిష్కార మార్గం వెతుక్కొని ఇక్కడి నుంచి మన అమ్మాయిని తీసుకొని వెళ్ళాలి, అంతేకాని ఇలా గొడవ పడాల్సిన అవసరం ఏముంది, రేపటి నుంచి మన అమ్మాయిని ఇక్కడికి పంపించవద్దు అనగా వెంటనే ప్రసాద్, చూడు, నీవు నన్ను ఇప్పుడు అవమానించిన దానికి ఖచ్చితంగా నీవు శిక్షకి అర్హుడివి. ఖచ్చితంగా నీవు దీనంతటికీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అంటారు. వెంటనే అతను, చూడు, నీవే తప్పు చేశావు. చిన్నపిల్లల్ని మీరు తక్కువ పని ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మబలికి మమ్మల్ని మోసం చేశారు అని అలా వాళ్ళ అందరూ గొడవపడి ఆ తర్వాత లోపలికి వెళ్ళి వారి యొక్క పిల్లల్ని తీసుకొని ఆ కర్మాగారం నుంచి నడుచుకొని వెళ్తారు. ఇంతలో ప్రసాద్ మనసులో, వీళ్ళ అందరూ ఇప్పుడు వారి పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళామని సంబరపడిపోతున్నారు. కానీ ఏది ఏమైనా కూడా వీళ్ళు పెట్టిన ఆ పత్రాలను చూపించి నేను వీళ్ళ అందరినీ మరలా కర్మాగారానికి ఈడ్చుకు తీసుకురావాలి అని అలా మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయం సాయి ద్వారకామాయి నుండి బయటికి నడుచుకొని వెళ్ళబోతూ ఉండగా ఇంతలో బాయిజమ్మ పిల్లవాడితో పాటు అక్కడికి చేరుకొని, సాయి, బాజీ మీతో మాట్లాడాలనడంతో మేము వెంటనే ఇక్కడికి తీసుకువచ్చాము అని అంటారు. వెంటనే బాజీ చాలా బాధగా ఏడుస్తూ, సాయి, దయచేసి నన్ను క్షమించండి, నా వలన చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది, నేను అందరినీ మోసం చేశాను సాయి అని అలా క్షమాపణ అడిగి, నేను అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య వీళ్ళ అందరికీ చెప్పా పెట్టకుండా ఆ యొక్క కర్మాగారానికి వెళ్ళాను. పైగా అక్కడికి వెళ్తే లాభం చేకూరుతుంది, తీపి మిఠాయిలు లభిస్తాయని అభిప్రాయపడ్డాను. నిజానికి నాకు అక్కడికి వెళ్ళాకే తెలిసింది నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనేది. నేను తెలిసి తెలియక ఈ తప్పు చేశాను. మరోసారి జీవితంలో ఎప్పుడూ చెప్పా పెట్టకుండా ఇటువంటి తప్పులు చేయను సాయి అని బాధగా ఏడుస్తూ క్షమాపణ అడుగుతాడు. వెంటనే సాయి, చూడు బాజీ, ఏడవద్దు, నీవు తెలిసి తెలియక తప్పు చేశానంటున్నావు కదా. సహజంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో జీవితంలో తప్పులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా నీవు కూడా ఇప్పుడు తప్పు చేశావు, చేసిన తప్పుని తెలుసుకున్నావు. ఈ తప్పు మరోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకో, అంతే, సరేనా అని సాయి నెమ్మదిగా నచ్చజెప్పి, జీవితంలో మనం చేసిన తప్పుని ఎప్పుడైతే తెలుసుకొని ఇంకోసారి అది జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామో అది మనల్ని మంచి స్థానంలో నిలబెడుతుంది. నీవు అనుకున్నావు అక్కడికి వెళ్ళినట్టయితే మంచిగా డబ్బులు లభిస్తాయి, అలాగే నీ స్నేహితులతో కలిసి సమయం గడపవచ్చని. కానీ నీకు విషయం తెలియలేదు అక్కడికి వెళ్ళే వరకు అది సరి అయినది కాదు అని. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మనం ఎప్పుడైనా సరే ఏదైనా పని చేసే ముందు ఇంట్లో ప్రతి ఒక్కరికి విషయం అనేది తెలియపరచాల్సి ఉంటుంది. నీవు చిన్న పిల్లవాడివి, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అది నీకు సరి అయిందా కాదా అని అనిపించినా వెంటనే నీవు దాన్ని పెద్దలతో చర్చించి ఆ తర్వాతనే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది.
నీవు ఇప్పుడు ఆ యొక్క కర్మాగారానికి వెళ్ళావు, దానివలన నీకు మొదట్లో లాభం కలుగుతుందని అభిప్రాయపడ్డావు, కానీ అది నష్టం తీసుకువస్తుందని నీకు తెలియక వెళ్ళావు. ఇప్పుడు దానివలన నీవే నష్టపోయి మరలా తిరిగి వచ్చేసావు. కాబట్టి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవితంలో ఏదైనా సరే నీవు నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా ఇంట్లోని వారికి చెప్పాల్సి ఉంటుంది. లేదంటే నీవు తీసుకున్న నిర్ణయానికి నీవే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అర్థమైందా అని సాయి అంటారు. వెంటనే బాజీ హా సాయి అని అంటారు. ఇంతలో సాయి, చూడు బాజీ, మనం తీసుకున్న నిర్ణయం సరియైనది కాకపోతే పెద్దలు మనకి వద్దు అని చెబుతారు. వెంటనే దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అది వాళ్ళు మన మంచి కోసమే చెప్పారు అని అర్థం చేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మంచైనా చెడైనా నీవు పెద్దలతో చెప్పిన తర్వాతనే ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని చెప్పి సాయి అలా నచ్చ చెప్తారు. వెంటనే అతను, అర్థమైంది సాయి, ఇక మీదట ఎప్పుడూ నేను నా జీవితంలో ఏ విషయాలు నేను ఇంట్లో దాచిపెట్టను, ఈ రోజున మీకు మాట ఇస్తున్నాను అని అంటారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి
అని ఆశీర్వదిస్తారు.
తర్వాత సాయి ఉన్న పలంగా అక్కడి నుంచి బయలుదేరగా వెంటనే బాయిజమ్మ, సాయి ఎక్కడికి వెళ్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సాయి, నేను వెళ్ళాలి, పిల్లలకి సహాయం అవసరం కాబట్టి సహాయం చేసేవారిని తీసుకొని రావాలి అనగా వెంటనే పక్కనే ఉన్న తాత్యా, ఎవరిని తీసుకొని రావాలి సాయి అని అడుగుతారు. సాయి, సబూరి తాత్యా, నేను తీసుకువస్తాను కదా అని చెప్పి అలా సాయి అక్కడి నుంచి బయలుదేరి నడుచుకొని వెళ్ళిపోతారు. సమాధానం చెప్పకపోవడంతో బాయిజమ్మ తాత్యా ఎక్కడికి వెళ్తూ ఉండి ఉంటారు అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు లతిక వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకొని, ప్రసాద్ చాలా పెద్దగా త్వరగా బయటికి రా, కర్మాగారానికి వెళ్లాల్సిన సమయం ఆసన్నమవుతుంది అని చెప్పి పెద్దగా అరవడంతో లోపల ఉన్న లతిక, అమ్మ అతను చాలా కోపిష్టి, మమ్మల్ని రోజు తిడుతున్నాడు, నాకు అసలు ఆ కర్మాగారానికి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు, దయచేసి నన్ను పంపించవద్దమ్మా, నన్ను కాపాడమ్మా అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. వెంటనే అతను మనుషులతో పాటు వచ్చి కఠినంగా వ్యవహరించి అలా అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడు. మరోవైపు అలా తర్వాత చెప్ప వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా చేరుకొని బైరుని చాలా కోపంగా చూస్తూ, నీవు మీ అమ్మాయిని మర్యాదగా పంపిస్తే పంపించినట్టు, లేదంటే వీళ్ళ అందరూ కొట్టి ఆ తర్వాత బలవంతంగా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని బెదిరించి తీసుకొని వెళ్తాడు. ఆ తర్వాత మహల్సాపతి గారి ఇంటి వద్దకు కూడా చేరుకొని మీ పిల్లవాడిని పంపించండి అనగా వెంటనే మహల్సాపతి గారు, మీకు భయం వేయడం లేదా? ఇలా చిన్నపిల్లల్ని బాధ పెట్టాలనుకుంటున్నాడు, ఖచ్చితంగా భగవంతుడు మీకు శిక్ష విధిస్తాడు మీరు ఇలా చేస్తే అనగా వెంటనే అలా ప్రసాద్ భగవంతుడిని చూసి భయపడుతూ ఉంటే మేము వ్యాపారాలు చేయలేము, ఆకలితో అలమటించి మరణించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. చూడు పూజారి, నీవు మర్యాదగా మీ పిల్లవాడిని బయటికి పంపితే పంపినట్టు, లేదంటే రెండు కాళ్ళు విరక్కొట్టి మీ అబ్బాయిని బలవంతంగా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి బెదిరించి అలా పిల్లవాడిని పంపమంటాడు. ఆ తర్వాత చేతన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బలవంతంగా పిలుస్తారు. వెంటనే తల్లి, నేను నా కుమారుని ఎట్టి పరిస్థితులను పంపేదే లేదు, వాడి కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను, చావో రేవో నేను తేల్చుకుంటాను, నేను మాత్రం నా కుమారుణ్ణి ఎట్టి పరిస్థితులను పంపించను అనగా వెంటనే అతను బెదిరిస్తాడు. ఆ తర్వాత బలవంతంగా తీసుకొని వెళ్ళాలని ప్రయత్నించి వారి యొక్క మనుషులతో కొట్టేదాకా తీసుకొని వెళ్ళి అలా పిల్లవాడిని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో పిల్లవాళ్ళు కంగారు పడిపోతూ తల్లిదండ్రులకి ఎక్కడ హాని కలుగుతుందో అని చెప్పి చేతన్, దయచేసి ఏమీ చేయవద్దు, నేను మీతో పాటు వస్తాను, మా అమ్మా నాన్నల్ని ఏమీ అనవద్దు అని చెప్పి అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. తర్వాత బేలా వాళ్ళ ఇంటి వద్దకి చేరుకొని మీ అమ్మాయిని పంపించండి అని కఠినంగా మాట్లాడుతూ ఉండగా వెంటనే అలా బేలా నాన్నగారు వాళ్ళు చాలా కోపిష్ఠుల్లాగా మాట్లాడుతున్నారు, నేను వెళ్తాను అనగా తండ్రి వద్దు, నేను మాట్లాడుతున్నాను కదా అని అంటారు. ఇంతలో అలా ప్రసాద్ కలగజేసుకొని, చూడండి మీరు మర్యాదగా పంపిస్తే పంపించినట్టు, లేదంటే నేను మీకు ఇచ్చిన డబ్బులకి నేను నష్టం చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక వ్యక్తికి నష్టం వస్తే అది ఎంత ఇబ్బందో ఒక వ్యాపారిగా మీకు కూడా తెలుసు కాబట్టి ఆ నష్టాన్ని నేను మీకు కూడా చూపిస్తాను. చూడండి, మీరు మీ అమ్మాయిని నాతో పాటు ఇప్పుడు మర్యాదగా పంపిస్తే పంపించినట్టు, లేదంటే మీరు మసాలాలు తయారు చేయడానికి కావాల్సినవన్నీ తెచ్చుకొని ఇక్కడ పేర్చి పెట్టుకున్నారు కదా, వాట అన్నిటినీ నేను ఇప్పటికి ఇప్పుడే నేను కాల్చి వేయిస్తాను, మీకు పెద్ద నష్టం వచ్చి పడుతుంది అని అలా బెదిరించగా వెంటనే బేలా వద్దు, అలా మాత్రం చేయవద్దు, నేను మీతో పాటు ఇప్పుడు రావడానికి సిద్ధంగానే ఉన్నాను అని నాన్నగారు ఇవి మనకి సంవత్సరానికి సరిపడా సరుకులు, సామాను, మన వ్యాపారానికి కావాల్సినవి వస్తువులు అన్నీ కాబట్టి అవి కాలిపోకుండా ఉండాలి అంటే నేను వీరితో వెళ్ళడం తప్ప మరో మార్గం లేదు అని బాధపడిపోతూ నేను వస్తాను, మీ కర్మాగారంలో పని చేస్తాను, మా నాన్నగారికి ఎటువంటి హాని కలిగించవద్దు అని చెప్పి అలా ఆమె కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. అలా ప్రసాద్ మిగతా గ్రామంలోని పిల్లల అందరి ఇళ్ళ దగ్గరికి చేరుకొని వాళ్ళని బెదిరించి అలా కర్మాగారానికి తీసుకొని బయలుదేరుతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.